హాయ్ అండి, welcome to Aadhyashannu vlogs. ఇంకా మార్నింగ్ డే అంటే ఇంకా బోలే కదండి కిచెన్లో పెద్ద పని. అసలు ఈ బోల్ ఇన్ ఇన్ని గణం ఎందుకు పడుతున్నాయో ఏమో ఏం అర్థమైతే లేదు అసలు. చాలా అంటే చాలా బోళ్ళు పడుతున్నాయండి, పిచ్చి లేస్తుంది. పిల్లలు ఇంట్లో ఉండే ఎఫెక్టే అనుకుంటా మేబీ. ఇదివరకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా తక్కువ బోళ్ళు ఉండేవండి. నేను కూడా జాబ్కి వెళ్ళినప్పుడు నైటే తోముకునేదాన్ని, కానీ ఈ మధ్య నేను కూడా డీలే అవుతుంది, మార్నింగే తోముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిందంటే పరుగో పరుగు హడావిడి అయిపోతుంది. ఈ ఇల్లు కూడా అంతేనండి. అసలు మార్నింగ్ ఈవినింగ్ ఊడ్చి తూడ్చినా కూడా ఎందుకు ఇంత చెత్త అవుతుందో అసలు అర్థమైతలేదు. ఇల్లు మొత్తం ఏవేవో కాగితాలు తీయడం, వాటిని చుంచడం, పడేయడము, ఈ బోళ్ళు తోమడము, ఇల్లు ఊడవడం, వీటితోటే సరిపోతుందండి. అసలు సగం ఎనర్జీ అంతా దీనివల్లనే అయిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటారా, నేను అసలు దోశ పిండి ఇడ్లీ పిండి ఏం పెట్టలేదండి. నిన్ననే దోశలు వేసి ఇచ్చానని వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను. నేను ఒక్కదాన్ని కూడా ఏం చేసుకోవాలని చెప్పేసి నేను కూడా వాళ్ళతో పాటే బ్రెడ్ ఆమ్లెట్ తిన్నానండి. మా పిల్లలు ఇలాంటివి బాగానే ఇష్టపడతారులేండి, ఆయిల్ ఫుడ్లే కదండి వాళ్ళు ఎక్కువ ఇష్టపడేది. ఇంకా స్కూల్ కంటే ఇట్లాంటివి ఎట్లాగో అలో ఉండదని చెప్పేసి ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే పెడుతున్నాను. వీళ్ళ స్కూల్లో ఇట్లాంటి ఆయిల్ ఫుడ్లు నాన్ వెజ్ అలా ఉండదన్నమాట. అందుకని ఇంకా ఇంట్లో మంచిగా ఇష్టంగా తింటున్నారు. మా పిల్లలు ఆల్మోస్ట్ అన్ని టిఫిన్స్ బాగానే తింటారండి, ఏం సతాయించరు. కానీ ఉప్మా ఒకటి మాత్రమే చాలా దూరం పెట్టేస్తారు. అంటే ఇంట్లో వేడి వేడిగా తినిపిస్తే తింటారు తప్పితే బాక్స్లో పెడితే మాత్రం ఎట్లా పెట్టిన అట్లనే వస్తుంది. ఇక టీవీ విషయానికి వస్తే మాత్రం పొద్దున లేచిన వెంటనే బ్రష్ చేయరు ఫస్ట్, వాళ్ళు టీవీ దగ్గరికి రావాల్సిందే, టీవీ పెట్టాల్సిందే. నేను ఈరోజు లంచ్కి బెండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి టీవీ చూసుకుంటూ నేను కట్ చేస్తుంటే మా పాప వచ్చేసిందండి. అసలు మా పాపకు అంతే అండి, ఆ బెండకాయలు కట్ చేసిన తర్వాత వాటితో ఆడడం అంటే ఆమెకి చాలా ఇష్టం. ఎప్పుడైనా అట్లనే చేస్తుంది ఆమె. ఒక్క బెండకాయలనే కాదు, నేను చపాతీలు చేసినా కూడా మా పాప బాబు ఇద్దరు వచ్చేస్తారు, నాకు కొంచెం ఇయ్యని చెప్పేసి. వాళ్ళు వాళ్ళకి చిన్న పీట కోల ఉంది, వాటితో చేస్తారనమాట. అంటే మా పిల్లలనే కాదు అందరు అలానే ఉంటారు అనుకోండి. చూడండి వాటితో ఎట్లా డెకరేషన్ చేసుకుంటుందో, ఎట్లా ఆడుతుందో. ఆమెకి వాటితో ఆడితే ఏం టైం పాసో కానీ ఇంకా ఫేస్కి కూడా పెట్టేసుకుంది, అట్లా ఆడుతూనే ఉంది. సరేలే అని చెప్పేసి నేను కూడా వదిలేసిన. ఆమెనే కాకుండా చూడండి వాళ్ళ అన్నయ్యని కూడా డెకరేషన్ చేసింది. వాడు కూడా ఏమనకుండా మంచిగానే పెట్టించుకున్నారు. అట్లా కాసేపు టైం పాస్ అయిపోయింది. వాళ్ళకి మిల్క్ పోసానండి. ఇంకా మిల్క్ అయితే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ లేనిది అస్సలు తాగరు. మిల్క్ అయితే మార్నింగ్ కంపల్సరీ కావాలి, బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ ముందు కానీ. ఈరోజు నేను ఇంకా లంచ్కి బెండకాయ అని చెప్పాను కదండి, అది ఫ్రై లాగా చేసి కాంబినేషన్ చారు చేశాను. రైస్ కూడా పెట్టేశానండి కుక్కర్లో, ఇంకా వేడివేడిగా తినేయడమే. ప్లీజ్ అండి, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు నా వీడియోస్కి లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.